ప్రేమను ఎల్లప్పుడూ పూర్ణ హృదయంతో విశ్వసించకపోవడం వల్ల ఎప్పుడు విశ్వసిస్తావో దాని గురించి ఇంకా బాగా ఆయన ప్రేమను లోతు ఎత్తు వెడల్పు తెలుసుకుంటే నువ్వు విశ్వాసంలో నిలిచి ఉంటావు. హల్లెలూయా. ఇది పెద్ద సిరీస్. ఇది మీకు నేను చెప్పిన మాట ఎఫెసీలో ఉంటుంది. ఇప్పుడు లోతు ఎత్తు వెడల్పు తెలుసుకుంటే వాళ్ళు పూర్ణులు అవుతారు. పూర్ణులు అవ్వాలంటే ఆయన ప్రేమను ధ్యానించాలి, ఆయన ప్రేమను తెలుసుకోవాలి. అసలు దేవుడు నిన్ను ఎంత ప్రేమించాడు, ఆయన ప్రేమ ఏ విధంగా మనకు నిరూపించబడుతుంది అనేది నీకు తెలిసినప్పుడు నీవు ఆయన ప్రేమలో ధైర్యం పొందుకుంటావు, పరిపూర్ణం చేయబడతావు. ఆయన ప్రేమ నువ్వు ధ్యానిస్తున్న ఆయన ప్రేమ, క్రీస్తు ప్రేమ నీలో ఉన్న భయాన్ని అంతటిని వేలతో సహా పెకలించేసి నిన్ను ఎల్లప్పుడూ సమాధానముతో ధైర్యముతో నిలుపుతుంది ప్రేమ. ఎందుకంటే ప్రేమ ఎవరిని భయపెట్టదు. ప్రేమలో భయం ఉండదు అంటే అది అర్థం. ప్రేమ ఎవరిని భయపెట్టదు, సాతాను భయపెడతాడు. పిరికివారు అంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది పిరికితనాన్ని కానీ భయాన్ని కానీ మనము ఎంత మాత్రం కూడా లైట్గా తీసుకోకూడదు. కొంతమందికి చూడండి, ఎంత ఏజ్ 50 వచ్చినా 60 వచ్చినా ఏజ్ పెరిగే కొద్దీ ఫియర్ పెరుగుతుంటుంది. యాక్చువల్గా ఏజ్ పెరిగే కొద్దీ ఏం పెరగాల? జ్ఞానం పెరగాల, బలం ధైర్యం పెరగాల. ఎందుకు భయపడతారు? కానీ వీళ్ళే ఎక్కువ భయపడుతూ ఉంటారు. పోనీ ఆ భయం మంచిదా? భయం దేవుని దైవ సంబంధమైందా? దైవ సంబంధమైంది కాదు, అది సాతాను నుండి వచ్చేది, అది శరీర సంబంధమైంది. అది ఇక్కడ రాయబడ్డది, పిరికివారు అగ్నిగంధకములతో మండు గుండముల పాలు పొందుతారంట. ఇప్పుడు మనమైతే యేసుప్రభునందు విశ్వాసం ఉంచాం, జీవగ్రంథంలో మన పేరు రాయబడ్డది. కానీ స్టిల్ నువ్వు భయపడుతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే నీవు ప్రేమలో పరిపూర్ణం చేయబడలే. ఈరోజు నువ్వు ప్రేమలో పరిపూర్ణం చేయబడాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మీరు అగ్నిగా దీంట్లో పడతారని కాదు. దీంట్లో చూడండి, ఈ భయము కొంతమందిని చూడు, వాళ్ళు భయపడి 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 దేవుని ప్రేమను తెలుసుకోక కొంతమంది భక్తిని కూడా వదిలిపెడతారు. ఎందుకంటే లోకంలో భయము, ఇక్కడ భయము, ఈ తేడా వాళ్ళు గుర్తించకపోవడం వల్ల. భక్తిలో నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ఆనందాన్ని అనుభవిస్తావో, ఆ మహిమను అనుభవిస్తావో, నువ్వు ఆయనలో వేరుపరి వర్ధిల్లుతావు ఆయన ప్రేమను బట్టి. స్తోత్రం కలుగునుగాక.
పిరికివారు యేసయ్య నామంలో సంఘంలో ఎవరు కూడా పిరికివారుగా ఉండడానికి వీల్లేదు. మీరందరూ కూడా యేసు రక్తంతో కడగబడి దేవుని ప్రేమను నమ్మినవారు. అయితే మీరు పరిపూర్ణం చేయబడాలి. నువ్వు ఇంకా భయపడుతున్నావా? వ్యాధికి భయపడుతున్నావా? నష్టానికి భయపడుతున్నావా? నాశనానికి భయపడుతున్నావా? కీడుకు భయపడుతున్నావా? మరణానికి భయపడుతున్నావా? మనుషులకు గౌరవప్రదమైన భయం వేరు, రెస్పెక్ట్ వేరు. మనుషులు కొంతమంది మనుషులకు భయపడుతూ ఉంటారు, ఫియర్. మనుషులను చూస్తే భయపడతారు, లేనిపోని జబ్బులు వస్తాయి. అలా ఫియర్, దాన్ని పిరికితనం అంటారు. ఈ మనిషిని చూడంగానే నాకు ఒక భయం అయిపోయి అన్నమాట. నువ్వు ఎవరికి భయపడతావో వాళ్ళకు దాసుడవు. నువ్వు దేనికి భయపడతావో దానికి నువ్వు దాసురాలవు. బాగా గుర్తుపెట్టుకోండి. ఫియర్ అది బైబిల్ హెబ్రీ పత్రికలో స్పష్టంగా ఉంది, నేను చదివిపిస్తాను. ఫియర్లో ఉన్న వాళ్ళందరూ దాస్యంలో ఉన్నారు, దాస్యంలో ఉంటారు. యేసయ్య నమ్మిన తర్వాత కూడా ఇంకా నువ్వు ఫియర్లో ఉంటున్నావంటే నువ్వు ఇంకా దాస్యత్వాన్ని అనుభవిస్తున్నావు. అందుకే ఈ టార్చర్, ఈ బాధ అబ్బో భరించలేకపోతున్నాను. ఇవి చాలామంది ఇప్పుడు బయట టాక్ ఏం తెలుసా, అసలు మామూలుగా లేదు, మీకు కూడా వినుంటారు, ఖచ్చితంగా వినుంటారు. గుండెలో సడన్గా నొప్పిస్తుందని, అది ఏమంటారు దాన్ని, గుండెకు తీసేది ఈసీజీయా? ఓకే, కరెక్టేనా? మనుషులను నమ్ముడు కంటే ఓకే, ఇప్పుడైతే మిమ్మల్ని నమ్ముతారు. ఈసీజీ చూస్తే కరెక్టే వస్తుంది లైన్లన్నీ. I mean గుండెలో హోల్ ఉందా, అది దాన్ని ఏమంటారు?